అమరావతి రాజధానిలో ఇల్లు లేని పేదవారి అందరికీ ఐదు వేల రూపాయలు జీవన భృతి కింద జగన్మోహన్ రెడ్డి pension శాంక్షన్ చేయటం జరిగింది. గతంలో ఎప్పుడైనా chandrababu ఇటువంటి పనులు చేశాడా? పోనీ షర్మిల ఎప్పుడైనా ఇటువంటి పనులు చేసిందా? పోనీ pawankalyan ఎప్పుడైనా అమరావతి రాజధాని ప్రజల కోసం ఏ రోజైనా పోరాడా? వీళ్ళెవరూ మాటలు చెప్పేవాళ్లే, ప్రజలకు ఎవ్వరూ ఏం చేసింది లేదు. రాష్ట్రం కోసం కానీ రాష్ట్ర ప్రజల కోసం కానీ ఏ ఒక్క ధర్నా కూడా ఈ నాలుగున్నర ఏళ్లలో చేసిన పాపానే పోలేదు. ప్రజల కోసం ఏ ఒక్క సమస్య పైన మాట్లాడింది లేదు. వాళ్ళ టార్గెట్ జగన్మోహన్ రెడ్డిని ఓడించటమే వాళ్ళ లక్ష్యం. ఈరోజు అమరావతి రాజధానిలో యాభై వేల మందికి అమరావతి రాజధాని నడి బొడ్డున పేదలకు ఇళ్ల పట్టాలు ఇవ్వటం జరిగింది. ఈరోజు తాడికొండ మరియు మంగళగిరి మండలాల్లో కూడా ఎవరైతే ఇల్లు లేని పేదవారు ఉన్నారో వాళ్ళకి జీవన భృతి కింద రెండు వేల ఐదు వందల రూపాయలు pension వాళ్ళకి ఇస్తూ ఉండేవాడు జగనన్న. ఆ రెండు వేల ఐదు వందల నుండి ఇప్పుడు ఐదు వేల రూపాయలు రేపు నెల నుండి పెంచుతూ జగనన్న నిన్న మాట ఇవ్వడం జరిగింది. రేపు నెల నుండి తాడికొండ ఆ మంగళగిరిలోని పదిహేడు వేల మంది జీవన భృతి లేని ఇల్లు లేని పేదవారికి ఐదు వేల రూపాయలు pension ఇస్తున్నారు. గతంలో chandrababu నాయుడు ఇటువంటి పనులు పేదవారి కోసం ఎప్పుడైనా చేశాడా? మీరు ఈరోజు ఏ ప్రభుత్వ పాఠశాల అయినా తీసుకోండి, పేద బిడ్డలు చదువుకునేందుకు ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చాడు, సిబిఎస్ సిలబస్ను జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చాడు, ఇంటర్నేషనల్ సిలబస్ను కూడా తీసుకురాబోతున్నాడు. ఇంటర్నేషనల్ సిలబస్ కోసం టీచర్లకు ఈ సంవత్సరం అంతా ట్రైనింగ్ కూడా ఇస్తాడు. బీటెక్ చదివిన విద్యార్థుల చేత డిజిటల్ క్లాసులు అంటే కంప్యూటర్ క్లాసులకి ట్రైనింగ్ కూడా ఇప్పిస్తున్నాడు. బీటెక్ విద్యార్థులకి స్టైఫండ్ కింద పన్నెండు వేల రూపాయలు ఇన్సెంటివ్ ఇస్తున్నాడు. chandrababu నాయుడుకి ఏ రోజైనా పేదల గురించి ఆలోచించే ఆలోచన ఏ ఒక్క రోజైనా ఉందా? chandrababu నాయుడు గాన అధికారంలోకి వస్తే ప్రభుత్వ బడులు మీరు మర్చిపోవాలి, ఇంగ్లీష్ మీడియం విద్య మర్చిపోవాలి, సంక్షేమ పథకాలన్నీ మర్చిపోవాలి. ఈరోజు ఇంటికొచ్చి వాలంటీర్లు మీకు pension ఇస్తున్నారు. ఏ సర్టిఫికేట్ కావాలన్నా, ప్రభుత్వం నుండి ఏ సేవలు కావాలన్నా వాలంటీర్ మీ ఇంటికొచ్చి కనుక్కొని ఇస్తున్నాడు. chandrababu గాన అధికారంలోకి వస్తే మీరు జన్మభూమి చూ కమిటీలు చుట్టూ తిరగాలి, ఎంఆర్ఓ ఆఫీసులు చుట్టూ తిరగాలి, మున్సిపల్ ఆఫీసులు చుట్టూ తిరగాలి, కానీ మీకు పని జరగదు. అదే chandrababu నాయుడికి జగనన్న ప్రభుత్వానికి ముఖ్యమైన తేడా ప్రజలందరూ కూడా గమనించండి. ఈరోజు మీ ఊర్లో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు వచ్చాయి, మీ గ్రామాలలో విలేజ్ క్లినిక్లు వచ్చాయి, మీకు వన్ నాట్ ఫోర్ ద్వారా ఉచితంగా మందులు కూడా జగనన్న అందిస్తున్నాడు. మీ బిడ్డలకు ఉద్యోగాలు రెండున్నర లక్షల మందికి ఉద్యోగాలు ఇప్పించాడు. ప్రభుత్వ బడుల్లో ఇంగ్లీష్ మీడియం, డిజిటల్ క్లాసులు, సిబిఎస్ఈ సిలబస్, ఇంటర్నేషనల్ సిలబస్ను కూడా జగన్మోహన్ రెడ్డి తీసుకువచ్చి పేద విద్యార్థులందరికీ కూడా మంచి విద్య అందించాలి, వాళ్ళ భవిష్యత్తు ప్రపంచ స్థాయితో పోటీ పడాలి అనే విధంగా ఈరోజు విద్యా వ్యవస్థలో సంస్కరణలు తీసుకువచ్చాడు. అటువంటప్పుడు ప్రతి టీచర్ కూడా ఇంగ్లీష్ మీడియం బోధించాల్సి ఉంటుంది. ఈరోజు పద్నాలుగు వేల రెండు వందల పంతొమ్మిది పోస్టులను ఇప్పటి వరకు ఈ నాలుగున్నరేళ్లలో జగన్మోహన్ రెడ్డి టీచర్ ఉద్యోగాలు భర్తీ చేయటం జరిగింది. ఆయనకు అవకాశం ఉంటే మరిన్ని ఉద్యోగాలు కూడా భర్తీ చేస్తాడు. భర్తీ చేసిన ఉద్యోగాలు ఆల్రెడీ టీచర్గా ఉన్న వాళ్ళకి ట్రైనింగ్లు ఇవ్వాల్సిన పరిస్థితి ఈరోజు ఉంది కాబట్టి ఎక్కువ పోస్టులు ఆయన ఫిలప్ చేయలేకుంటున్నాడు. ప్రతి అభ్యర్థి గుర్తుపెట్టుకోవాలి, రెండున్నర లక్ష ఉద్యోగాలు జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు. ఈరోజు ప్రజలందరూ కూడా ఈరోజు సంక్షేమ పథకాల ద్వారా వాళ్ళ బిడ్డలను చదివించుకుంటున్నారు. అమ్మఒడి పథకం, జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతితో మీ పేద బిడ్డలకు మీ అకౌంట్లో, తల్లుల అకౌంట్లో డైరెక్ట్గా డబ్బు పడతా ఉంది. ఈరోజు జగనన్న విద్యా కానుకతో మీ బిడ్డలకు పుస్తకాలు, యూనిఫామ్, సాక్సులు అన్నీ కూడా స్కూలు తెరవకముందే ఇస్తున్నారు. జగనన్న గోరుముద్దతో మీ బిడ్డలకు మంచి ఆహారం, రాగి జావా మీ బిడ్డలకు పెడుతున్నారు. ఇటువంటి పనులు chandrababu నాయుడు గతంలో ఎప్పుడైనా చేశాడా అని మీ అందరినీ కూడా ప్రశ్నిస్తున్నాను. ఈరోజు సంక్షేమ పథకాలు రావాలన్నా, మీ బిడ్డలకు మంచి చదువు అందాలన్నా, మీ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు మీ గ్రామాలలో మంచి వైద్యం మీకు అందాలన్నా, ఇంటింటికి ఒక డాక్టరు మీ ఇంటికి రావాలన్నా కానీ జగనన్న అధికారంలోకి రావాలి. ప్రతి ఒక్కరూ కూడా అభివృద్ధిని చూడండి. రాష్ట్రానికి పరిశ్రమలు, పెట్టుబడులు ఎన్ని వచ్చాయో ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. జన్మభూమి కమిటీలు చుట్టూ మీరు తిరగాలనుకుంటారా, లేకపోతే మీ ఇంటికి వచ్చి మీకు అన్నీ అందించాలి అని అనుకుంటారా? మీరే ఆలోచించాలి.